Gudachari niseedhudu. అలకనందాదేవి విపణి వీధిలో నడుస్తున్నాడు శ్రీశర్మ. రథాలు, ఎడ్లబళ్ళు, గుర్రపు సవారీలు, పాదచారులు వేగంగా ఎవరికి వారు సాగిపోతున్నారు. ఎవరూ ఎవరితోనూ మాట్లాడుకోవటం లేదు. అంచె సవారీ గుర్రాల మీద ఆ రోజే అలకనందాదేవి చేరుకున్నాడు శ్రీశర్మ. రాగానే నాలుగు వీధులు సంచారం ప్రారంభించాడు. శిరస్త్రాణాలు, కవచాలు, విచ్చుకత్తులు ధరించి వీధికి 10 మంది వంతున నిలబడి ఉన్నారు అలకనంద రాజసైనికులు. విప్లవ వీరులకు భయపడి పౌరులు స్వేచ్ఛగా తిరగటం లేదని గ్రహించాడు. తిన్నగా పోయి ఏదో ఒక సత్రంలోనో పూటకోళ్ల ఇంట్లోనో చేరి విశ్రాంతి తీసుకోవాలనే కోరిక బలిష్టమైపోతున్నది అతని అంతరంగంలో. దుస్తుల మూటని భుజం మీద నుంచి ఇంకో భుజం మీదకి మార్చుకొని అటూ ఇటూ చూశాడు శ్రీశర్మ. పక్కనుంచి రాచుకుంటూ పోతున్న అతన్ని గురించి పట్టించుకున్నవారు లేరు ఆ వీధిలో. తనకు కావాల్సిన విషయం ఎవరిని అడగాలో తోచలేదు అతనికి. నిరాశగా తల వంచుకొని నడుస్తున్నాడు ఓ వృద్ధుడు. మధ్య మధ్య ఆగి కన్నీరు తుడుచుకుంటున్నాడు. అతని వాలకం చూస్తే ఏదో సందేహం మొదలయ్యింది శ్రీశర్మ అంతరంగంలో. ఆ దీవిలో పాదం మోపింది మొదలు తనకు కావలసిన విషయం గురించి ఇద్దరు ముగ్గురిని అడిగాడు అతను. భయంకరమైన విషసర్పాన్ని చూసినట్లు చూశారే కాని ఒక్కరూ అతని ప్రశ్నలకు జవాబు చెప్పలేదు సరికదా, ఎగాదిగా చూచి నిశ్శబ్దంగా కదిలిపోయారు. తను గాని పిచ్చివాళ్ల రాజ్యంలో అడుగు పెట్టలేదు కదా అనుకున్నాడు శ్రీశర్మ. పిచ్చివాళ్లు కాదని ఆ రాజ్యంలోని అల్లరి మోకల అరాచకాలకు, విప్లవ వీరుల కిరాతకాలకు జడిసి ఒకరితో ఒకరు మాట్లాడుకోవటం కూడా మానివేశారని అర్థమయ్యింది అతనికి. ఏ కుర్రాడా, అనవసరపు ప్రసంగాలు చేసి ఆపద కొని తెచ్చుకోకు. నీకు కాని విషయంలో తలదూరిస్తే నిన్ను తిన్నగా కటకటాల వెనక్కి పంపించాల్సి వస్తుంది, జాగ్రత్త అని హెచ్చరించాడు ఒక సైనికుడు. వాడి నెత్తిమీద లాగిపెట్టి ఓ పిడిగుద్దు గుద్దే వరం ప్రసాదించాలని అనిపించిన శిరస్త్రాణం చూసి ఆ ఆలోచన విరమించుకున్నాడు శ్రీశర్మ. వృద్ధుడు ఏదో బాధల్లో ఉన్నట్లు ఉన్నాడు. బాధల్లో ఉన్నవారే ఇంకొకరి బాధలు అర్థం చేసుకుంటారు శ్రీశర్మ అనేది అమ్మమ్మ. ఆవిడి మాటలు నీటి మీద మాటలు కావని అక్షర సత్యాలని తెలుసు శ్రీశర్మకు. నిశ్శబ్దంగా ఆ వృద్ధుణ్ణి అనుసరించి నడక ప్రారంభించాడు అతను. దారిలో ఆ వృద్ధుణ్ణి ఆపి తనకు కావలసిన సమాచారం అడుగుదామా అని అనుకున్న దారి పొడుగునా కనిపించే సైనికులను చూసి ఆ ఆలోచన విరమించుకున్నాడు శ్రీశర్మ. రాజధాని నగరం చివరికి చేరుకునేంత వరకు పెదవి విప్పే అవకాశం రాలేదు అతనికి. తీరా నగరం చేరుకునేసరికి ఆ వృద్ధుడు పిచ్చి పట్టిన వాడిలా పరుగు తీయడం ప్రారంభించాడు. విభ్రాంతితో క్షణం కాలం నిలబడిపోయాడు శ్రీశర్మ.
తేరుకుంటూ భుజాన్ని కృంగదీస్తున్న దుస్తుల మూటని ఇంకో భుజం మీదకి మార్చుకుంటూ ఆ వృద్ధుణ్ణి అనుసరించి పరుగు తీశాడు శ్రీశర్మ. ఒక చెట్టు దగ్గరకు చేరుకున్నాడు ఆ వృద్ధుడు. అతని ప్రవర్తనకు కారణం ఏమిటో తెలుసుకోవాలి అనిపించి ఇంకా చెట్టు చాటుకు చేరుకున్నాడు శ్రీశర్మ. అతను అనుమానించినట్లే ఆ వృద్ధుడు అటూ ఇటూ చూశాడు. నడుముకు చుట్టుకొని ఉన్న పెద్ద మోకుతాడు తీసి భుజాన వేసుకొని చక్కగా చెట్టు ఎక్కాడు. ఒక కొస చెట్టు కొమ్మకు చుట్టి ముడివేశాడు. రెండో కొస క్రిందకు జారవిడిచి తను దూకేశాడు. ఆ కొస ఉచ్చుతాడులా ముడివేసి ఉండటం చూసి ఉలిక్కిపడ్డాడు శ్రీశర్మ. ఇంకోసారి అటూ ఇటూ చూసి ఆ ఉచ్చు మెడకు బిగించుకున్నాడు ఆ వృద్ధుడు. అదిరిపోయాడు శ్రీశర్మ. ఒక్క పరుగున ముందుకు వచ్చి ఆ వృద్ధుణ్ణి పట్టుకున్నాడు. ఒక చేత్తోనే మెడ బిగుసుకోబోతున్న ఉచ్చుని లాగి క్రిందకి వదిలాడు. ముళ్ళకంపను లాగినట్లు ఆ వృద్ధుణ్ణి బరబరా యువతలకి లాగుకు వచ్చాడు. ఏం పని తాత ఇది? ఆత్మహత్య చేసుకునేందుకా ఇంత దూరం వచ్చింది? కోపంగా చూస్తూ అడిగాడు శ్రీశర్మ. ఎందుకు రక్షించావు బాబు నన్ను? బ్రతికి ఉండి సాధించేది ఏమీ లేదు అంటూ రెండు చేతులతో ముఖం కప్పుకొని కుమిలిపోయాడు ఆ వృద్ధుడు. భుజం మీద నుంచి క్రింద పడిన తన దుస్తుల మూటను దులిపి ఒడిలో పెట్టుకుంటూ అతని ముందు కూర్చున్నాడు శ్రీశర్మ. నీకు వచ్చిన కష్టం ఏమిటి తాత? నాతో చెప్పు, చేతనైన సహాయం ఏదో చేస్తాను అన్నాడు పెద్ద మనిషిలాగా. అంత దుఃఖంలోనూ చిన్నగా నవ్వాడు ఆ వృద్ధుడు. నువ్వా బాబు, మీసకట్టైనా సరిగా రాని కుర్ర కొంకవి, నువ్వేం చెయ్యగలవు అని అన్నాడు. మీసకట్టైనా సరిగా రాలేదా కుర్రకొంక? ఉడికిపోయాడు శ్రీశర్మ. ఏమంటున్నావు తాత నా గురించి? ఎవరనుకున్నావు నన్ను? నా గురించి నీకు తెలియదు అంటూ ఏదో చెప్పబోయి వీపు మీద ఎవరో చెల్లున చరిచినట్లు ఆగిపోయాడు. ఎలా చెబుతాడు తానొక గూఢచారినని? హస్తినాపుర గూఢచారి దళంలో అతి ముఖ్యుడైన నిశీధుడు శిష్యుణ్ణని ఎలా చెబుతాడు? వచ్చింది దేశం కాని దేశానికి. విప్లవ వీరులు వీరవిహారం చేస్తున్న అలకనందా దీవిలో తానొక గూఢచారిని అన్న విషయం బయటపడితే ఇంకేమైనా ఉన్నదా? ఏం బాబు, ఎవరు నువ్వు? చూడబోతే నీది ఈ దేశం కానట్లు ఉన్నదే, ఎందుకు వచ్చావు ఇక్కడికి అని ప్రశ్నించాడు వృద్ధుడు. ఉలికిపాటిని కప్పిపుచ్చుకున్నాడు శ్రీశర్మ. నేను మా అమ్మమ్మ మనవణ్ణిలే తాత, నేనొక దేశదిమ్మరిని, నా గురించి చెప్పుకోదగినంత ఏమీ లేదు. నువ్వెందుకు ఆత్మహత్య చేసుకోబోయావో చెబుతావా లేదా అని అడిగాడు శ్రీశర్మ.
చెప్పడానికి అభ్యంతరం ఏముంది నాయనా? ఇక్కడికి మైళ్ళ దూరంలో ఉంది భావరాగూడెం. ఆ గూడెం నాయకుడిని అయి ఉండి కూడా నేను నా గూడెం యువకులు ఆపదలో పడితే రక్షించుకోలేని అసమర్థుణ్ణి అయ్యాను అంటూ చిన్నగా నిట్టూర్చాడు తాత. ఏం జరిగింది? మీ గూడెం కుర్రాళ్ళు ఎందుకు ఆపదలో పడ్డారు? కారణం ఏమిటి అని అడగబోయాడు శ్రీశర్మ. అతను అడగకుండానే చెప్పడం ప్రారంభించాడు ఆ వృద్ధుడు. విప్లవం ఈ దీవిలో బాగా విజృంభించింది నాయనా. కనిపించని శత్రువులెవరో విప్లవ బీజాలు నాటారు. యువక రక్తాన్ని వెర్రెక్కించి వదిలారు. రాజ్యాన్ని చేజిక్కించుకోవాలనే దురాశ గల కొందరు ఈ అవకాశాన్ని చక్కగా వినియోగించుకుంటున్నారు. ఈ తెర వెనక ఉండి చక్కగా నాటకమాడుతున్నవారు బాగానే ఉన్నారు. చెప్పుడు మాటలు విని వృధాగా ఈ విప్లవ సంఘంలో చేరి ప్రాణాలు పోగొట్టుకునేవారు, ఖైదు చేయబడిన వారు కుర్రవాళ్లే. అలాగే ఆవేశంతో విప్లవ సంఘంలో చేరాలని రాజధానికి వచ్చారు నా గూడెం కుర్రాళ్ళు. నేను ఆ సమయంలో గూడెంలో ఉండి ఉంటే వాళ్ళని ఇక్కడి దాకా రానిచ్చేవాడిని కాదు. ఇప్పుడు నేనిలా బాధపడాల్సిన అవసరమూ ఉండేది కాదు. కానీ నేను గూడెంలో లేని సమయంలో ఆవేశంతో వచ్చేశారు ఆ కుర్రవాళ్ళు. రాజభటులకు దొరికారట. దొరికిన వాళ్ళని దొరికినట్లే బంధించి చెరసాలలో పారేశారట. అప్పటికీ నాకు తెలిసిన అధికారులను బ్రతిమాలుకొని చూశాను. ఎవరి విషయంలో ఎలాంటి దయా దాక్షిణ్యాలు ప్రదర్శించినా పర్వాలేదు, కానీ విప్లవ వీరుల విషయంలో ఎలాంటి కనికరం చూపించవద్దని ప్రభువు కఠినంగా ఆజ్ఞాపించాడట. నా కుర్రాళ్ళని వెంట తీసుకొని గాని నా గూడెం ప్రజల ముఖం చూడలేను నేను. నాయకుడిగా నేను చెయ్యలేని పని ఎవరు చేస్తారు? ఆ బిడ్డల తల్లిదండ్రులకు నేను ఏమని చెప్పను? ఈ సమస్యకు ఆత్మహత్య తప్ప పరిష్కారం లేదు నాయనా అంటూ చెమర్చిన నేత్రాలు తుడుచుకున్నాడు ఆ వృద్ధుడు. తాత, నీ కుర్రాళ్ళందరినీ విడిపించి బయటకు తీసుకువచ్చే ప్రయత్నం నేను చేస్తాను. నా మాట నమ్ము. కుర్రకుంక అని భ్రమపడవద్దు. కానీ నాకు విషయం చెప్పాలి అన్నాడు శ్రీశర్మ. సరే బాబు, నమ్ముతాను. ఈ పరిస్థితుల్లో నీ పాటి ధైర్యం చెప్పిన వాళ్ళు ఎవరు? ఇంతకు నీకు కావలసిన విషయం ఏమిటి? అడిగాడు భావిరిగూడెం నాయకుడు. తాత, అలకనందాదేవి రాజధానిలో ఉండే నరేంద్రవర్మ అనే ధనికుడు ఎక్కడ ఉంటాడో చెప్పగలవా? అడిగాడు శ్రీశర్మ. తాచుపాముని చూసి ఉలిక్కిపడినట్లు కంగారుగా చూశాడు ఆ వృద్ధుడు. వినకూడని మాట ఏదో విన్నట్లు శ్రీశర్మని చూశాడు ఎగాదిగా. ఎవరు నువ్వు? నరేంద్రవర్మకి నీకు ఏమిటి సంబంధం అని అడిగాడు కనుబొమ్మలు ముడివేసి తీక్షణంగా చూస్తూ. వృద్ధునిలో మార్పు కనిపెట్టాడు శ్రీశర్మ. నరేంద్రవర్మ పేరు వింటూనే ఎందుకలా మారిపోయాడో అర్థం కాలేదు అతనికి.
నరేంద్రవర్మకు నాకు ఏమీ సంబంధం లేదు తాత. ఆయన కొడుకు మాధవుడు నేను చిన్నప్పుడు ఒకే గురువు వద్ద చదువుకున్నాము. చాలా కాలమయ్యింది. ఈ రాజ్యంలోని వింతలు విశేషాలు చూసినట్లు ఉంటుందని బయలుదేరాను. కానీ ఇక్కడకు వచ్చాక గాని ఈ విప్లవం విషయం తెలియలేదు. నరేంద్రవర్మ ఎక్కడుండేది అడుగుదామని ప్రయత్నిస్తే ఒక్కరూ నాతో మాట్లాడలేదు అన్నాడు శ్రీశర్మ. వృద్ధుడు తల పంకించి, నువ్వు చెప్పింది నిజమే అయితే పర్వాలేదు. నాతో అంటే అన్నావు గాని ఇంకెవరితోనూ నరేంద్రవర్మ కోసం వచ్చానని చెప్పకు. వెంటనే అక్కడికక్కడే నిన్ను చంపేస్తారు. విచారణ, ఖైదు చేయడం అదంతా ఏమీ ఉండదు అని అన్నాడు. ఎందుకని తాత? అయోమయంగా చూస్తూ అడిగాడు శ్రీశర్మ. ఈ విప్లవ సంఘానికి నాయకుడు నరేంద్రవర్మ అనే చెప్పుకుంటున్నారు. ప్రభువు నరేంద్రవర్మ కుటుంబాన్ని ఖైదు చేయించమని, అతని భవంతిని, ఆస్తిపాస్తులన్నీ స్వాధీనం చేసుకోమని ఆజ్ఞాపించాడు. ఎలా తెలిసిందో నరేంద్రవర్మకు ఈ వార్త తెలిసిన మరుక్షణం అదృశ్యమైపోయాడు. అతని భార్య, చిన్నపిల్లలు తలోక దిక్కు పారిపోయారు. ఏ నేరమూ చెయ్యనివాడు ఎందుకు పారిపోతాడు? అతని పెద్ద కొడుకు నీ మిత్రుడు మాధవుణ్ణి మాత్రం రాజభటులు బంధించగలిగారు. వాడి నాయకత్వంలోనే కుర్రాళ్ళందరూ విప్లవ వీరులు కాగలరని కలలు కన్నారు. మొన్న నా గూడెం కుర్రాళ్లతో పాటు వాడిని బంధించి చెరసాలలో వేశారని విన్నాను అంటూ పైకండువాతో మొహం తుడుచుకున్నాడు తాత. నిమిషం పాటే అచేతనంగా కూర్చుండిపోయాడు శ్రీశర్మ. కనిపించని అదృష్ట దేవతలు ఎవరో తన నోరు నొక్కేశారు. లేకపోతే వీరేంద్రవర్మ గురించి ఎవరినో ఒకరిని నిలదీసి అడిగి ఉండేవాడు. అడిగిన వాడిని అడిగినట్లే తల నరికేసి ఉండేవారు అలకనంద రాజసైనికులు. జలధరిస్తున్న శరీరాన్ని అదుపులో పెట్టుకుంటూ దుస్తుల మూటని గట్టిగా పట్టుకున్నాడు శ్రీశర్మ. తాత, మంచి విషయం చెప్పావు. నీ మాట అక్షరాలా పాటిస్తాను. నా మిత్రుడు మాధవుడు విప్లవకారుడు అయినా కాకపోయినా వాడిని నేను ఒక్కసారైనా చూడాలి, కలుసుకోవాలి. పనిలో పనిగా నీ గూడెం కుర్రాళ్ళని విడిపిస్తాను అంటూ నిలబడ్డాడు శ్రీశర్మ. ఎలా విడిపిస్తావు నాయనా? నీ వలన ఏమవుతుంది? నా మాట విని ఎక్కడి నుంచి వచ్చావో అక్కడికే వెళ్ళిపో అంటున్నాడు వృద్ధుడు. అతడి మాటలు వినినట్లే నటిస్తూ దుస్తుల మూటని ఎత్తి భుజాన వేసుకున్నాడు శ్రీశర్మ. చూడు తాత, ఏదో విధంగా నీ గూడెం కుర్రాలను విడిపించి తీసుకువస్తాను. వాళ్లను నీకు అప్పగించి కాని వేరే పని చూసుకోను. నువ్వు నా కోసం ఇక్కడే ఎదురు చూస్తూ ఉండు అంటూ వెనుదిరిగి పరిగెత్తాడు శ్రీశర్మ. చూస్తూ అలాగే నిలబడిపోయాడు భావరాగూడెం నాయకుడు. ఇంకా ఉంది.